ఈరోజు Penta markers గురించి మాట్లాడుతున్నాను. అయితే ఇప్పుడు ఇదివరకు ఈ రోజుల్లో మనము ఈ బ్లడ్ టెస్ట్లు, డ్యూయల్ మార్కర్స్, క్వాడ్ మార్కర్స్ వరకు విన్నాము. ఈ Penta markers అంటే ఇప్పుడు ఇంకా అడిషనల్ స్క్రీనింగ్ అన్నమాట. ఇవన్నీ కూడా ఎందుకు అంటే బేబీ ఏమైనా మెంటల్ గా ఛాలెంజ్డ్, ఏమన్నా లో ఐక్యూ పిల్లలు పుట్టేదానికి క్రోమోజోమల్ అబ్నార్మాలిటీస్ గురించి స్క్రీనింగ్ టెస్ట్లు. దీంట్లో అడిషనల్ గా మనం ఏం చేస్తున్నాం అంటే కొంచెం దీంట్లో డిటెక్షన్ రేట్ అన్నమాట. అంటే ఎక్కువ స్క్రీనింగ్ అనేది పాజిటివిటీ రేట్ డౌన్ సిండ్రోమ్ కి కొంచెం హై ఈ టెస్టుల ద్వారా. ప్లస్ ఇదేంటంటే కొంచెం మనకి ప్రెగ్నెన్సీలో బీపీ వచ్చేదానికి ఏమైనా పాసిబిలిటీ ఉందా అనేది మూడో నెలలోనే మనము ఈ బ్లడ్ టెస్టుల ద్వారా కొంచెం మనకి ఒక స్క్రీనింగ్ పాజిటివ్ వస్తుందా అనేది మనం ముందుగానే చూసుకోవచ్చు. ఇది చూసుకోవడం వల్ల ప్రెగ్నెన్సీలో పేషెంట్స్కి బీపీ వచ్చేదానికి పాసిబిలిటీ ఉంటే వాళ్ళు ఒక హై రిస్క్ కేటగరైజ్ చేసుకొని లో డోస్ ఆస్పిరిన్ అనేది స్టార్ట్ చేసుకొని వాళ్ళకి తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ తీసుకోవడం వల్ల మదర్కి బేబీకి కాంప్లికేషన్స్ తగ్గించుకొని హెల్దీ మదర్ హెల్దీ బేబీని డెలివరీ చేసుకోవచ్చు. Thank you.